ADINARAYANA REDDY గారు నిన్న స్టేట్మెంట్ చూసా, ఈ గుగ్లీ కొడతా సిక్సర్ కొడతా అంటున్నాడు. మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కొడతారా లేదా? కూటమి ప్రభుత్వము వచ్చి రాగానే చేతులు ఎత్తేసినారు, బ్యాట్ లేసే పరిస్థితే లేదు, సిక్స్ ఏం కొడతారని చూస్తూ ఉన్నారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఆదినారాయణ రెడ్డి ఎట్టంటాయంటే సూపర్ సిక్స్ మాట్లాడు, సిక్స్ కొడతానంటాడు. ఈరోజు బాల్ ఎదురుగానే బ్యాట్ లేసే పరిస్థితి లేదు. మీరు సూపర్ సిక్స్ అమలు చేస్తామన్నారు. జనాలు నన్ను అడుగుతున్నారు, అయ్యా సూపర్ సిక్స్ అన్నారు, అసలు ఈ బ్యాటే లేయట్లేదు, సిక్స్ ఎప్పుడు పోతుంది అని. ఈ 5 ఏళ్ళు ఎదురు చూడాల్సిన పరిస్థితేనా? మీరు ఏమన్నా సిక్స్ కొట్టే పరిస్థితి ఉందా? ప్రజలకైతే నమ్మకం లేదు. ఎక్కడ సిక్స్లు కొడతారో అవి మాట్లాడకుండా ఏదో నో బాలు వైడ్ బాలు వ్యంగ్యంగా మాట్లాడి తప్పించుకునే మాటలు తప్ప ఈ 5 ఏళ్ళు వీళ్ళు సిక్స్ కొడతారని ఎదురు చూడాల్సిందే తప్ప సిక్స్ కొట్టేది లేదు, ప్రజలు అందుకునేది లేదు తప్ప సిక్స్ కొట్టేది లేదు, ప్రజలు అందుకునేది లేదు.
ముఖానికి తెలుసుకోమను రాంసుబ్బారెడ్డి గారు, ఎన్ని గ్రామీణ ఉపాధి పథకం పనులు వచ్చినాయి, ఒక తట్టెడు మట్టి మీరు పని చేయలే. రాంసుబ్బారెడ్డి గారు వ్యక్తిగతంగా 2 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ప్రస్తుతం ఎమ్మెల్సీ. దద్దమ్మ ఏం చేయలే, బౌలింగ్ చేత కాదు, బ్యాటింగ్ చేత కాదు. కొడితే మూతి పగులుతుంది, నేను కొడితే గ్రౌండ్ దాటిపోతుంది. బ్యాట్ లేదనుకుంటున్నాడు, మూతి పగిలేటట్టుగా కొడతా. అడ్డం నరికేది ఉంది, అమ్మతోడు అడ్డం నరికినట్టు. అవినాష్ ఒక దరిద్రం, జగన్ రెడ్డి ఒక దరిద్రం, మూడోది సుధీర్ రెడ్డి ఒక దరిద్రం, వాడు మూడే సుధీర్ రెడ్డి, నాలుగోది ఈ చెత్త రాంచుబాడి మరొక దరిద్రం. ఈ అన్ని దరిద్రాలు మొత్తం 4 దిక్కుల దరిద్రమే. 4 దరిద్రాలు ఈ జమ్మడుకు రాకుంటే బాగుపడుతుంది. కొడతామట, కొట్టి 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 పెడతాం. బాల్ మేము బాల్ వచ్చే పడిపోతారు, బాల్ వచ్చే శిక్ష పడుతుంది. ఇద్దరు నో బాలు వైడ్ బాల్ ఇద్దరు ఎక్స్పర్ట్సే. ఒకరు నో బాల్ కాదు, ఒకరు వైడ్ బాల్ కాదు. No ball wide ball experts, fielding చేయలేరు, బ్యాటింగ్ చేయలేరు. ర్యాష్గా అయితే చెప్పుతో కూడా కొడతా, మూతి పగులుతుంది అట్టే నా గురించి మాట్లాడితే. మొహమాటం లేకుండా మంచి పద్ధతి చేస్తే నన్ను ప్రశ్నిస్తారా? సిక్సర్ కొడతానే ఉంటా. ఫుట్బాల్ ఆడతా, ఫుట్బాల్ కాలుతో కొడితే గోల్ మూతి పగులుతుంది రాంచుబాడికి సుధీర్కు.